ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ముధోల్ నియోజకవర్గ ప్రజలు ఆశీర్వాదంతోనే పార్లమెంట్ ఎన్నికల్లో బిజెపికి భారీ మెజారిటీ వచ్చిందని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. బుధవారం భైంసాలోని తన నివాసంలో ఏర్పాటు చేసిన విలా విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అసెంబ్లీ ఎన్నికల కంటే పదిహేను వేల మెజారిటీ అధికంగా వచ్చిందని, ముధోల్ నియోజకవర్గం నుండి ముప్పై ఎనిమిది వేల మెజారిటీ ఇవ్వడం కార్యకర్తల కృషేనని వెల్లడించారు. ఎంపీ గోడం నగేష్ గెలుపు కోసం అహోరాత్రులు శ్రమించిన కార్యకర్తలకు కృతజ్ఞతలు చెప్పారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మొదటి ఎన్నికల్లో ఇంత పెద్ద మెజారిటీ ఇవ్వడం తనకు ప్రజలు మరింత బాధ్యత పెంచారన్నారు. చివరి రక్తపు బొట్టు వరకు ఉదయం నియోజకవర్గ ప్రజల కోసం పాటు పడతానన్నారు. ముగ్గురు మాజీ ఎమ్మెల్యేలు, ఇద్దరు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్లు, ప్రస్తుత జిల్లా పరిషత్ వైస్ చైర్మన్తో పాటు అందరూ ఉన్నప్పటికీ ప్రజలు తన వైపు నిలిచారన్నారు. అధికార పార్టీలో ఉన్నామని మాజీ ఎమ్మెల్యేలు అధికారులకు ఒత్తిడి తెస్తే ఊరుకునేది లేదన్నారు. ప్రజలు ఓడించారు. ఈ విషయాన్ని మాజీ ఎమ్మెల్యే గుర్తు ఎరగాలన్నారు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే అనుకుంటున్నట్టు మాజీ ఎమ్మెల్యేలు వ్యవహరిస్తే ప్రజలు ఇలాంటి గుణపాఠమే చెప్తారన్నారు.
ఏదైతే ఆదిలాబాద్ పార్లమెంట్లో తొంభై వేల పైన మెజారిటీతోని మా భారతీయ జనతా పార్టీ క్యాండిడేట్ పెద్దలు గౌరవ గౌరవనీయులు గోడం నాగేష్ గారు గెలుపొందారు. దానికోసం ప్రత్యేక ఆదిలాబాద్ జిల్లా పార్లమెంట్ సెగ్మెంట్ల ప్రతి ఒక్క కార్యకర్తకు, ఓటర్కు, సోదర సోదరిమణులకు మా పార్టీ తరఫున, నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా నిర్మల్ జిల్లాలో గత ఎలక్షన్ కన్నా ముందు భారతీ హోంశాఖ మంత్రి గౌరవనీయులు అమిత్ షా గారు మాకు ఒక మీటింగ్ పెట్టారు. మాకు నిర్మల్ జిల్లా నుంచి ఎంత మెజారిటీ వస్తుందంటే మేము ఖచ్చితంగా లక్ష మెజారిటీతో మేము నిర్మల్ జిల్లా ఇస్తామని చెప్పడం జరిగింది.